హలో, హాయ్, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు మెయిన్ సిటీకి అలా బస్ స్టాండ్కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో గుంటూరు బ్రాడీపేట కమర్షియల్ ఏరియా 5th లైన్లో 70 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 building ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. కింద కమర్షియల్ షాప్ వస్తుంది, పైన రెసిడెన్షియల్ హౌసు. రెంట్కి ఇస్తే నెలకి 35,000 పైన వస్తుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల road. Building construction 10 years old అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా బిల్డింగ్ వాల్యుయేషన్ అలాగే ల్యాండ్ వాల్యుయేషన్తో కలిపి కోటి రూపాయల పైన ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి 60 లక్షలకి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్లో రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకుంటున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. అయితే దీనికి వీధి పోటు ఉందన్నమాట. సో ఎవరైతే మాకు వాస్తు ప్రకారంగా కుదురుతుంది అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.